హాయ్ అండి, ఈరోజు మనం దోసకాయ కర్రీ చేద్దాము. ముందుగా గిన్నె పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఎండుమిర్చి, పోపు దినుసులు వేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఆనియన్స్లో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. దోసకాయని చెక్కు తీసి చేసుకుంటున్నామండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. పసుపు వేసుకున్న తర్వాత చెక్కు తీసిన దోసకాయ ముక్కలు వేసుకుందాము. తర్వాత ఆయిల్లో ఈవెన్గా కలిసిపోయేలా కలుపుకోవాలి అండి. మూత పెట్టి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. అంతే అండి, ఉడికిపోతాయి దోసకాయ త్వరగా. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో వన్ స్పూన్ కారము, హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిపేసుకోవడమే. అంతే, సింపుల్ అండ్ టేస్టీ దోసకాయ కర్రీ రైస్లోకి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి.